Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. ఈరోజు ఈ వీడియోలో పచ్చిమిరపకాయల పచ్చడి చూపించబోతున్నాను. పచ్చిమిరపకాయలు అంటే చాలా కారంగా ఉంటుంది అని అనుకుంటారు. అదేం లేదండి, కారంగా అస్సలు ఉండదు. మీరు వేడి వేడి అన్నంలో అయినా లేకపోతే ఇడ్లీ దోశ కాంబినేషన్తో దేంతో అయినా సూపర్గా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తాం. పచ్చిమిరపకాయల పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి ఒక పది నుంచి పన్నెండు, తెల్లగడ్డలు, ఒక ఆనియన్ తీసుకున్నాను, కొత్తిమీర, ఒక టొమాటో. అంతేనండి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండ్లీ పెట్టేసుకొని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకుంటున్నాను. మనం ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేయించుకునేస్తాము. మీకు పచ్చడి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీని బట్టి మనం పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసుకుంటున్నాం ఇక్కడ. సో నేనైతే ఒక పది పచ్చిమిరపకాయలు యాడ్ చేశానండి. ఇలా మనకి పచ్చిమిరపకాయలు కలర్ మారిపోతుంది. సో కలర్ మారేదాకా పచ్చిమిరపకాయలు అనేది మనం వేయించుకునేస్తాము. ఈ పచ్చిమిరపకాయలు పచ్చడి చేసుకున్న రోజైతే మీకు అసలు కూర కూడా అవసరం లేదండి. ఈ పచ్చడితోనే మొత్తం అన్నం తినేస్తారు, అంత బాగుంటుంది. సో నేను పచ్చిమిరపకాయలు వేగాక పచ్చిమిరపకాయలు పక్కకు తీసేసి అదే బాండ్లీలో నేను ఆనియన్స్ వేయించుకుంటున్నాను. కొంచెం ఆనియన్స్ వేగాక నేను టొమాటోస్ యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ రెండు కొంచెం వేయించుకుందామండి. పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను, కొంచెం తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు తెల్లగడ్డలు యాడ్ చేసేసుకుంటున్నాను. ఒక టూ మినిట్స్ వేయించుకుందాము. టొమాటో ఆనియన్స్ మగ్గే లోపల ఒక చిన్న మాట, వీడియో ఇక్కడ దాకా వచ్చినట్టయితే నా కంటెంట్ మీకు నచ్చినట్టే కదండి. అయితే లేట్ చేయకుండా మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చెక్అవుట్ చేసేసుకోండి. మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. టొమాటో ఆనియన్స్ మగ్గాక నేను కొత్తిమీర కూడా యాడ్ చేసేసి ఒక టూ మినిట్స్ మగ్గించుకున్నానండి. కొత్తిమీర అనేది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒక టూ మినిట్స్ వేయించుకునేస్తాము. బాగా మగ్గిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. కొంచెం చల్లారాక నేను దీన్ని మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్, పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేసాను. మనం ముందుగా వేయించుకున్న పచ్చిమిరపకాయలు కూడా అన్నీ వేసి మనము ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసేసుకుందామండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా పచ్చిమిరపకాయల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా, పుల్ల పుల్లగా, కారంగా, చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. మీకు చపాతీ, ఇడ్లీ, దోశ ఏ టిఫిన్స్కైనా లేకపోతే వేడివేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. మీరు కానీ ట్రై చేయాలి అని అనుకుంటే నేను చూపించిన మెథడ్లో ట్రై చేయండి, మీకు టేస్ట్ కూడా అద్భుతంగా వస్తుంది.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.